ఏ అర్ధరాత్రో లోకం నిద్రవుతున్నప్పుడు నేనొక్కడిని గదిలో అక్షరజ్ఞాన మెరుగదో యాంధ్రజాతి విమల కృష్ణానదీ సైకతములయందు పిచ్చుకపు బాట గూళ్ళు కట్టి నేర్చుకున్నది పూర్ణిమా నిశలయందు అని విశ్వనాథవారు. కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బుబిల్ల గుండ్రబల్ల కాదేది కవిత కనర్హం అంటూ మహాకవి srisri గారు. నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అని దేవరకొండ తిలక్ గారు అని వాళ్ళు అర్ణవంగా వ్రాసుకున్న ఆ అమృతాక్షరాల దగ్గరే ఆగిపోయిన నా మనసు మళ్ళీ మళ్ళీ అక్కడక్కడే గుండ్రంగా పరుగులు పెడుతూ ఏం వ్రాయాలో తెలియక, ఎలా మొదలెట్టాలో తెలియక బిక్కమొహం వేసింది. నాలో నేను ఆ అలజడిలో, ఊసులలో, ఊపిరిలో, కలలలో, ఊహలలో, చీకటిలో, వెలుతురులో, ఆలోచనలలో, అనుభవాలలో, ఆవేశాలలో, అనుభూతులలో, శబ్దంలో, నిశ్శబ్దంలో, హాసంలో, శోకంలో, శృతిలో, లయలో, మైకంలో, తమకంలో, నీరవంలో, నిర్వేదంలో, నిషాదంలో, ఆనందంలో, విషాదంలో, స్వాంతనలో, వేదనలో, ఆవేదనలో, ఆరాధనలో, అవహేళనలో, ఏకాంతంలో, ద్విత్వంలో, ద్వైత్వంలో, అద్వైతంలో, ఎదలో, ఎద చప్పుళ్లలో, నర నరాల్లో ప్రవహించే రక్తంలో, కళ్ళల్లో కను కొలకొల చలమల్లో, ఉబికే కన్నీళ్లలో, ఆనందాశ్రువుల్లో, కృష్ణా తరంగాలలో, గోదావరి గలగలల్లో, పెన్నా పరుగుల్లో, ఎంకిపాటల్లో, భోగి మంటల్లో, సంక్రాంతి ముగ్గుల్లో, తెలుగుంటి పడుచుల జడకుచ్చుల్లో, హరిదాసు పాటల్లో, తిరుపతి మొక్కుల్లో, అన్నమయ్య పదకవితల్లో, కృష్ణదేవరాయని భాషౌన్నత్యంలో, మొల్ల రామాయణంలో, త్యాగయ్య పంచరత్నాల్లో, క్షేత్రయ్య గీతాల్లో, కంచర్ల గోపన్న కీర్తనల్లో, భద్రాచల వైభవంలో, వేమన పద్యాలలో, పెద్ద బాలశిక్షలో, చిన్నయసూరి వ్యాకరణంలో, బ్రౌన్ దొర కలికితురాయి కూర్పు సమగ్రాంధ్ర సాహిత్య పదకోశ నిఘంటు పుంఖాను పుంఖాల సుగంధ లావణ్య ఝరిలో నేను నా మనసు ఇలా అంతులేని ఆలోచనల అతివృష్టిలో చిక్కుకొని నిలువునా తడిసిపోయి, పాలి విరిగిపోయి, సిరా ఖాళీ అయిపోయి, తెల్ల కాగితాలు నిండిపోయి, కన్నీళ్లతో చివికిపోయి, ఏం వ్రాయాలన్నా మీమాంసలోనే నలిగిపోతుంటే చివరికి చిత్రంగా ఆ 50 అక్షరాలు అందంగా పొందికగా అమరిపోయి, బింకంగా అచ్చర కన్నెల్లా మారిపోయి నా ముంగిట నిలిచిన క్షణంలో అచ్చుల గర్జన్య మేఘాలకు హల్లుల కాంతి విద్యుల్లతలు తోడై వినీలాకాశం చెలియలి కట్ట తెంచుకొని కవితాక్షరాల తొలి చినుకులు రాలి కుంభవృష్టిలా మారి ధారాపాతమై వర్తిస్తూ అక్షరాలు అక్షరమై అనశ్వరమై అక్షర సత్యమై ఎడతెగని కవితా సృష్టిని కొనసాగించాయి.
మీ బివిఎస్.